మీడియా మిత్రులకు శుభాభివందనాలు. గత ఇరవై ఐదు రోజుల నుంచి ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి డాక్టర్ పార్థసారథి గారు వారు ఏదైతే మాట్లాడుతున్నారో వారు ఏ రోజు కూడా వారి విధి విధానాల గురించి, వాళ్ళ పార్టీ విధి విధానాల గురించి కానీ లేదా ఎన్డీఏ కూటమి విధి విధానాల గురించి కానీ వారు మాట్లాడటం లేదు. ఎంతసేపు ఉన్నా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి సాయి ప్రసాద్ రెడ్డి గారి నామం సాయినామం జపించడం జరుగుతూ ఉంది. అంటే ప్రతి చోట కూడా ప్రతి గ్రామంలో వెళ్ళి ఆ గ్రామంలో ఉన్నటువంటి సమస్యల మీ గురించి మాట్లాడటం లేదు. ఎంతసేపు అక్కడ వెళ్ళి సాయి ప్రసాద్ రెడ్డి గారు కబ్జాలు చేశారు, దౌర్జన్యాలు చేశారు, వారిని ఇలా చేసి ఇలా చేయటం అని చెప్తాను జరుగుతూ ఉంది. అసలు వారు ఎలక్షన్లో ప్రచారానికి వచ్చారా లేక ఇండివిజువల్గా సాయి ప్రసాద్ రెడ్డి గురించి మాట్లాడడానికి వచ్చారని అంటే మాకు ఒక ఆలోచన వస్తూ ఉంది. అంటే వారు ఎంతసేపు ఉన్నా కూడా సాయి ప్రసాద్ రెడ్డి గారి నాలుక కోస్తా చీరేస్తా ఇవే చెప్పడం తప్ప అసలు వాళ్ళ విధి విధానం ఏమి, వాళ్ళ పార్టీ విధి విధానాలు ఏమిటటువంటి కూడా మాకు ఎవరికి అర్థం కాని పరిస్థితి. ఈ రోజున సాయి ప్రసాద్ రెడ్డి గారు వారు నాలుగు సార్లు వారు పోటీ చేసి ఇప్పుడు ఐదోసారి పోటీ చేయబోతున్నారు. మరి అటువంటిది ఆదోని గ్రామ ప్రజ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలుసు. వారు మూడు సార్లు గెలిపించారు, నాలుగోసారి ఇది కొద్దిగా బ్రాడర్లో ఓడిపోవడం జరిగింది, ఇప్పుడు ఐదోసారి పోటీ చేస్తూ ఉన్నారు. అంటే ఈ పోటీ చేసేటప్పుడు ఇక్కడ ఉండేటువంటి గ్రామ ప్రజలైతేనేమి, బిజినెస్ పీపుల్ అయితేనేమి, మేధావి వర్గమైనటువంటి టీచర్స్ అయితేనేమి, డాక్టర్స్ అయితే వీరందరూ కూడా ఈరోజు ఓటు వేసి ఇంత మెజార్టీ ఇచ్చి ఆయన ప్రసారం ఎందుకు గెలిపిస్తూ ఉన్నారు అంటే వీరు చేసేటువంటి అభివృద్ధి గురించి మనం మాట్లాడుతూ ఉన్నాం. రెండు వేల నాలుగు ముందు అభివృద్ధి ఒకసారి చూడండి. మరి వాళ్ళు రెండు వేల నాలుగు ముందు వారు ఎక్కడున్నారో తెలీదు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఈరోజు అభివృద్ధి అనేది ఏంటంటే మనకు కనపడతా ఉంది. ఈరోజు మా మ్యాన్ మా పేపర్ ఒకటి మనం పంచుతా ఉన్నాం ప్రతి గ్రామం వెళ్తూ. మరి వారికి ఇవన్నీ విషయాలు తెలుసా? ఒకసారి మా పాంప్లెట్ చదవండి. మా పాంప్లెట్ చదివితే మేము ఏమి అభివృద్ధి చేసామని తెలుస్తుంది. ఇప్పుడు ఈరోజు మీనాక్షి నాయుడు గారు ఉన్నారు. రెండు వేల నాలుగు వరకు ముందు ఆయన ఉన్నారు ఎమ్మెల్యేగా. మరి ఆ రోజు లేని అభివృద్ధి వారికి తెలియదా? ఇంతకాలం నుంచి వాళ్ళు అభివృద్ధి చేయలేనటువంటి ఈరోజు అభివృద్ధి ఈరోజు ఆదోని ఎంత జరిగింది అనేది కూడా తెలుస్తూ ఉంది. ఈ రోజున నేను నేను రెండు వేల పదకొండు నుంచి కూడా రాజకీయంలో ఉన్నాను. రెండు వేల పదకొండు నుంచి కూడా సాయిప్రసాద్ రెడ్డి గారితో ప్రయాణం చేస్తూ ఉన్నాను. ఈ రోజున ఇన్ని సంవత్సరాల నుంచి అంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ డెబ్ పదిహేడు మెడికల్ కాలేజ్ రావడం జరిగింది. మరి పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు వారు ఎమ్మెల్యే ఇన్ఛార్జిగా ఉన్నారు, వారి ప్రభుత్వం ఉంది. మరి వారు ఎందుకని మెడికల్ కాలేజీ ఇక్కడికి తీసుకురాలేదు? మరి ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ ఎందుకు తీసుకురాలేదు? మరి మైనార్టీ ఉర్దూ మైనార్టీ వాళ్ళ గురించి ఎందుకు ఆలోచించలేదు?
కూటమి
ఈ కూటమి గురించి ఈరోజు పార్థసారథి గారు చెప్తా ఉన్నారు, నేను అమిత్ షా గారికి, నరేంద్ర మోడీ గారికి నేను ముఖ్యమైన ముఖ్యమైనటువంటి శిష్యుడని చెప్తా ఉన్నారు. మరి ముఖ్యమైన శిష్యుడు అయినప్పుడు ఈ పార్లమెంట్లో నిలబడి ఓడిపోయాను బీజేపీ ఎమ్మెల్యే ఎంపీగా. ఆ రోజు అమిత్ షా ఆ రోజు మోడీ గారు చెప్పారని చెప్తా ఉన్నావు, నేను వాల్మీకులను ఎస్టీలో చేర్పిస్తా అంటే నేను గెలిపిస్తేనే ఎస్టీలో చేర్పిస్తారా మోడీ గారు? మరి నువ్వు ఒకవేళ వాల్మీకుల పక్షాన ఉన్నటువంటి వ్యక్తి నువ్వు నేను అని చెప్పి ఈరోజు ప్రజలకు కొన్ని గ్రామాల పోయి ఈరోజు నువ్వు చెప్పడం జరుగుతూ ఉంది. మరి ఇన్ని రోజులు మీరు దాని గురించి ఎందుకు ఆలోచించలేదు? ఈరోజు అంటే నీ స్వలాభం కోసం ఈరోజు మళ్ళీ ఈరోజు కులాన్ని వాడుతూ ఉన్నావా? ఇది ఎంతవరకు సబబు అనేది నేను ఒకసారి నువ్వు ఆలోచించి మాట్లాడాలని నేను ఒకసారి మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. అంతేకాకుండా ఈ సభ్య సమాజంలో డాక్టర్లు అనేటువంటి వారు ఓ పద్ధతి, ఓ సిస్టమ్ ప్రకారం మనం మాట్లాడుతూ ఉంటాం. కానీ మీరు ఇక్కడ రెచ్చగొడతా ఉన్నారు ప్రత్యర్థిని. అంటే మేము సమయం కో సమన్వయం కోల్పోయి రేపొద్దున ఏదైనా తప్పు చేస్తే దాన్ని అడ్వాంటేజ్ తీసుకొని సింపతి తెచ్చుకోవాలని ఆలోచిస్తున్నట్టుగా నాకు అనిపిస్తూ ఉంది. అటువంటి పప్పులే మడుకో పార్థసారథి ఇక్కడ దేనికైనా ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఎల్లప్పుడూ మీకు మాకు అందరు కావాల్సినటువంటి నాయకులు అన్ని రకాలుగా అన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ ఎవరు తగ్గేది ఉండదు. నువ్వు రేపు మే పదమూడు అయిన తర్వాత ఎట్టా ఊటంలా సర్దుకొని మళ్ళీ ఏ చిత్తూరుకో, ఏ విజయవాడకో, ఏ హైదరాబాద్కో, బెంగళూరు పోయేటువంటి వ్యక్తి తప్ప ఈడ ఉండేటువంటి కార్యకర్తలకు భరోసా ఇచ్చేటటువంటి పద్ధతి నీ దగ్గర లేదనేది ఈ సందర్భంగా మేము అబ్జర్వ్ చేస్తూ ఉన్నాం, చెప్తా ఉన్నాం. మరి రెండు వేల పంతొమ్మిదికి ముందు అరో ఎంపీగా పోటీ చేసావు. మరి ఈ ఐదు సంవత్సరాలు ఎక్కడెక్కడ తిరిగావు? ఏ గ్రామంలో ఏమేమి అభివృద్ధి జరిగింది, లేదా ఎన్ని లోటుపాట్లు ఎత్తి చూపిస్తావు? అటువంటి మాత్రం నువ్వు చెప్పట్లేదు. కాబట్టి ఏదైనా మీరు ఏదైనా విమర్శ చేస్తే ఆ విమర్శను మేము సవాల్గా తీసుకొని అది చేసి చూపిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైనా రేపు రాబోయే రోజుల్లో మీరు సద్విమర్శలు చేస్తూ మా నుంచి మీకేమైనా కావాలన్నా, మా మీ నుంచి మాకేమైనా కావాలన్నా కూడా ఒకరొకరు సహాయ సహకారాలు అందించుకొని ఎలక్షన్ పోవాలి తప్ప ప్రత్యర్థులను విమర్శిస్తూ దాని నుంచి లబ్ధి పొందాలనేటువంటి ఆలోచన విధానం మానుకోవాలని కోరుకుంటూ మీడియా మిత్రులందరికీ మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
అంటే రాజకీయాల్లో ఆరోప ఆరోపణలు కానీ విమర్శలు కానీ సర్వసాధారణంగా సార్. ఎందుకంత సీరియస్ సీరియస్గా తీసుకుంటున్నారు? ఒకవేళ పార్థసారథి కొరకరాని కొయ్యగా కొయ్యగా మారినాడా వైసీపీ పార్టీ ఆదోనిలో?
ఈడ కొరకరాని కొయ్య అనేటువంటిది ఎక్కడో చిత్తూరులో ఉన్నవాడు వచ్చి ఈడ ఏం పీకలాడు. అవన్నీ ఊక మేము ఆలోచన కాదు, అది కాదు. మామూలుగా ఏదైనా పోటీ చేసేటప్పుడు పోటీ తత్వం ఉండాలి తప్ప టెట్రా ప్యాకెట్ తెచ్చి దీంట్లో సాయి ప్రసాద్ రెడ్డి గారు ఫిఫ్టీ పర్సెంట్ వస్తుందంటే రోడ్డు మీద దొరికినటువంటి టెట్రా ప్యాకెట్ ఎలా వస్తుంది? ఆయన మీద ఆయన ఇచ్చినటువంటి అఫిడవిట్లో ఆయన మీద ఎక్సైజ్ దాంట్లో ఒక కేసు ఉంది అనేటువంటిది కూడా ఆయన మెన్షన్ చేయడం జరిగింది. మరి అంటే ఆయనలాగానే అందరు ఆలోచిస్తున్నారా?
అది కూడా మీరు ఆలోచించాలి మీడియా మిత్రులు. టెట్రా ప్యాకెట్లు రోడ్ల మీద ఏరుకొని వచ్చి సాయిప్రసాద్ రెడ్డికి బాగా ఉంది అనేటువంటిది. ఎక్సైజ్ కేసు నీ మీదనే ఉంది, నీవే అఫిడవిట్లో చూపించావు. మరి నువ్వు అది నువ్వు ఆలోచించి మాట్లాడాలా? ఏదైనా చెప్పే ముందు టెట్రా ప్యాకెట్ రోడ్డు మీద నారాయణపురంలో ఎక్కడ చూపిస్తావు చెప్పాడు చాగి.